హాయ్ అండి, welcome back Arrows kitchen. ఈ రోజు మనం అద్దరిపోయే రెసిపీతో మీ ముందుకు వచ్చాను. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అదేనండి మసాలా paneer curry. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఇప్పుడు చెప్తాను. చూసారుగా ఎలా ఉందో, చూస్తేనే నోరూరిపోతుంది కదా ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ఇది తినాలనిపిస్తుంది కదా. తినాలనిపిస్తే ఇంకేముందండి, ఆలస్యం చేయకుండా మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇది biryani rice, paneer curry, biryani rice ఈ కాంబినేషన్లో తింటే వాహ్ వాహ్ అద్దూర్స్ అనిపిస్తుంది. చూస్తేనే నోరూరిపోతుంది. తప్పకుండా మీ అందరికీ తినాలనిపిస్తే తప్పకుండా మా రెసిపీని ట్రై చేయండి. ముందుగా నేను హాఫ్ కేజీ పన్నీర్ని తీసుకున్నాను. దీని హాఫ్ కేజీ పన్నీర్ని తీసుకున్న తర్వాత దీనిని మీకు నచ్చిన సైజులో పన్నీర్ని కట్ చేసుకోండి. మరీ పెద్దగా కట్ చేసుకోకండి, మీడియంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా చక్కగా నెమ్మదిగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలని చూసారుగా ఎలా ఉన్నాయో. నేను ఒరిజినల్ పన్నీర్ని తీసుకొచ్చాను, పాలతో నేనే స్వయంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆ తర్వాత దీనికి కావాల్సినవి కొన్ని టమాటాలు, మిర్చి, కొత్తిమీర తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని, ఆ తర్వాత టమాటాలని చక్కగా చిన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఈ రెసిపీలో చిన్నగా కట్ చేసుకుంటేనే మనకు చాలా ఫ్రై ఈజీగా అవుతుంది, తొందరగా అవుతుంది. కాబట్టి చిన్నగానే కట్ చేసుకోవాలి. చూసారుగా ఎలా కట్ చేస్తున్నానో, మీరు కూడా ఇలాగే తప్పకుండా కట్ చేసుకొని టమాటా ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా సన్నగా తరిగిన టమాటా ముక్కలు ఆ తర్వాత పక్కన పెట్టేసుకున్న తర్వాత బౌల్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసి మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి పన్నీర్ ముక్కలని ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వెంటనే మరల్చకుండా అవి కాస్త వేగిన తర్వాతనే మనము మరల్చాలి, లేదంటే అడుగంటిపోతుంది. మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూసారుగా ఎలా అయ్యాయో.
ఇలా మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి పన్నీర్ మొత్తాన్ని మనం ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసుకున్నటువంటి పీసెస్ ఎలా ఉన్నాయో చూడండి. తర్వాత ఈ పీసెస్ అన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి పన్నీర్ ముక్కలలో మిగిలిన ఆయిల్ని ఆ ఆయిల్ ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ ఆయిల్లో ఉంటుంది కనుక ఆ ఆయిల్ని ఇందులో వాడుకోవాలి. ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకొని ఆ తర్వాత 1 లేదా 2 ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ముందే చెప్తున్నా ఫ్రెండ్స్, తప్పకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మనం ఈ ప్రాసెస్ని చేయాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలా చక్కగా మొత్తం కలిసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలని తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొద్దిసేపు మూత పెట్టేసి మళ్ళీ మూత తీసి కలుపుకుంటే ఇలా అవుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ మనం కట్ చేసుకున్నటువంటి టమాటా పీసెస్ చక్కగా పేస్ట్ లాగా అయ్యేంత వరకు మనం వీటిని ఫ్రై చేస్తూనే ఉండాలి. మనం కాస్త ఇందులో ఉప్పు వేసుకుంటే టమాటా మగ్గిపోతుంది కాబట్టి మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మళ్ళీ మొత్తం చక్కగా కలుపుకోవాలి. ఇలా కనిపిస్తుంది మనకప్పుడు. అలా కనిపించిన తర్వాత మనం కొద్దిసేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ తీసి కలుపుకొని పన్నీర్ ముక్కలని ఇందులోకి యాడ్ చేయాలి.
చూసారుగా ఎలా ఉందో, చక్కగా ఫ్రై అయిపోతున్నాయి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పన్నీర్ రెసిపీ. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ మీకు అందుబాటులో ఉంటాయి. ఇందులోకి మనము కొద్దిగా కారం పొడిని యాడ్ చేయాలి. నేను కొంచెం మెంతుల పొడిని కూడా యాడ్ చేశాను. ఇది మీ ఆప్షనల్. అలా చేసుకొని తర్వాత మొత్తం కలుపుకొని లో ఫ్లేమ్ మీద కలుపుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, నోరూరిపోతుంది, తినేయాలనిపిస్తుంది కదా. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ తర్వాత మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా ఎలా ఉందో టమాటా పన్నీర్ రెసిపీ. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి మీరందరూ, మీకు ఎంతో నచ్చుతుంది. నేను చెప్పే విధంగా మీరు ఒకసారి ట్రై చేశారనుకో మళ్ళీ మళ్ళీ ఇలాగే తినాలనిపిస్తుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేస్తారు. తప్పకుండా మీరందరూ ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మనము మరొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని 2-3 మిర్చి వేసుకొని యాలకులు, లవంగాలు, బగారా ఆకు, biryani ఆకు వేసుకొని మనం వాటర్ని యాడ్ చేసేయాలి. ఇవి వేగకున్నా పర్వాలేదు. ఆ తర్వాత వాటర్ తీసుకొని అందులో ఆలు ముక్కలు, పన్నీర్ ముక్కలు రెండు కలిపి మనం ఎక్కువసేపు నీళ్ళు వేడి కావాలి. చూసారుగా ఎలా అవుతుందో. నీరు ఎక్కువగా మరుగుతున్నప్పుడే ఈ నీటికి టేస్ట్ అనేది వస్తుంది. నేను 4 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. 4 గ్లాసుల బియ్యానికి 8 గ్లాసుల వాటర్ పడుతుంది. అంటే 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను 4 గ్లాసెస్కి 8 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేశాను.
చక్కగా ఇంట్లోనే తొందరగా అయ్యే బగారా రైస్ ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ బగారా రైస్ ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మనం రైస్ యాడ్ చేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టేసి ఆ తర్వాత కొద్దిసేపటికి తీస్తే ఇలా అవుతుంది. అప్పుడు మనం చూసుకోవాలి ఎలా అయ్యిందో. మనం చూసుకొని మళ్ళీ లాస్ట్ చివరిలో మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. సిమ్లో ఉంచితే అప్పుడు మొత్తం బగారా రైస్ పూర్తిగా అవుతుంది. మనం టేస్ట్ కోసం చాలా టేస్టీగా ఉంటుంది పుదీనా ఫ్లేవర్. మనం చివర్లో పుదీనా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. అప్పుడు ఈ పుదీనా ఫ్లేవర్ బగారా రైస్కి పడుతుంది. అప్పుడు ఆ రైస్కి ఇంకా అద్భుతమైనటువంటి టేస్ట్ వస్తుంది. కనుక మనం తప్పకుండా ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. తొందరగా ఈజీగానే అయిపోతుంది. ఈ టమాటా paneer curry బగారా రైస్ ఈ కాంబినేషన్లో తింటే సూపర్ టేస్టీ అండి. మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీకు రుచికరమైన